అబ్బబ్బా, ఎంత జనం వచ్చేసినారన్న నా మగం చూసేదానికి. మీరంతా నా మగం చూసేదానికే ఇక్కడ వచ్చిండేది. మీరు నిద్ర లేసి ఎడం పక్క లేచింటేనే నా మగం మీకు చిక్కిండేది. తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం దొరుకుతుంది, ధర్మస్థలం మంజునాథ స్వామి దర్శనం దొరుకుతుంది. నా మగం మీకు చిక్కాలంటే మీరు ఎన్నో ఏండ్లు చేసుకున్న దురదృష్టము. మా అమ్మ సాక్షిగాక నా మగం చూసిన వాళ్ళంతా చికెన్ గున్ని వచ్చి రాయలపాలు హాస్పిటల్ పాలైపోయినారు. నా మాట మీరు నమ్మకపోతే మీ ఇంట్లో దేవుని పటలన్నీ తీసి బయట పారేయండి. ఒక సెల్ ఫోన్ తీసి కెమెరా ఎత్తుకొని నా ఫోటో ఎత్తుకొని మీ నట్టింట్లో పెట్టుకోండి అన్నా. మగోళ్ళు ఎక్కడన్నా పోతా పోతా నా మగం మీరు చూసేసి పోండా. సాయంత్రం పాటికి ఇంట్లోకి వస్తే వస్తే, లేకపోతే మీరు బయట అంతే. ఇక వంట చేసే ఆడవాళ్ళంతా నా ఫోటోకి నమస్కారం వేసి వంట చేసి పోండా. సాయంత్రం పాటికి మీ మొగుల దగ్గర సంగటి కట్టేట్లు తప్పే లేదు. ఇక ఎస్ఎల్సి చిన్నోళ్ళంతా మీరు ఎగ్జామ్ పోతే నా ఫోటోకి నమస్కారం వేసి ఎగ్జామ్ రాసేకి పోండా. 10 ఏళ్ళైనా ఎస్ఎల్సి పాస్ అయ్యలేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ధర్మస్థలం మంజునాథ స్వామి ఉన్నాడు. వాళ్ళంతా ముసలోళ్ళు అయిపోయినారు, వాళ్ళ పవర్ లేదు. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నది నిత్యానంద స్వామి. నన్ను మీరు నమ్మండా, చెడకుంటే అప్పుడు అడగండా. అన్నా, గాతి గంభీరంగా పిసుకనా. అరదండి, కూతలు మీరు పెట్టద్దండి, చిన్న చిన్న రాళ్ళతో వేసుకోవద్దండి, ఆడోళ్ళు పిల్లకి ఇచ్చదండి. రాగువక ఉంటే సర్దుకోండి, తోంతలరినా దోసే సర్దారే, సిన్ముసే, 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 సరిగమ పద నిస సని దప మగ నిస సరిగమ. సరిగమ పద నిస సని దప మగ సత్తెర చాకలి చిన్న ఆపి ఎగబడిపో, దిగబడిరా, దిగబడిరా, దిగబడిరా. అగుతా, అగుతా చట్నీ రుబ్బుతా, రుబ్బుతానే. అగుతా, అగుతా, చల్. అగుతా, అగుతా చట్నీ రుబ్బుతా, రుబ్బుతాను. తినుతా, తినుతా దోసె, తంతారే, తిన్ముకే, తిన్ముకే, తిన్ముకే. మార్కెట్ మల్లప్ప, తిరుపతి తిమ్మప్ప, మార్కెట్ మల్లప్ప, తిరుపతి తిమ్మప్ప, ఎల్లప్ప తిమ్మప్ప, మీరంతా లేచిపోండప్ప. ఇంతటితో డ్రామా అయిపోయినదక్క. అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయి అందరూ పండుకోవచ్చు. ఆయమ్మ చూడు, నా బట్ట ఎర్ర డ్రామా అయిపోయింది అంటుంది అప్పుడే. ఒకటి, రెండు, మూడు, నాలుగే, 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 చక చక మక చక లెచ్చు కొట్టు లచ్చమ్మ, చక చక మక చక లెచ్చు కొట్టు లచ్చమ్మ. ఒకటి, రెండు, మూడు, నాలుగే, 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 ఫుల్ స్టాప్. ప్రేక్షక మహాశయులారా, ఆరు మూడు తలకాయలారా, సొరకాయ బుర్రలారా, మహాశీలులారా, మామిడికాయ పిందులారా, ఈరోజు బ్రహ్మాండమైన డ్రామా భక్త ప్రహ్లాద. భక్త ప్రహ్లాద ఇక్కడ ఈ నాటకం ఎందుకు వేస్తున్నా అంటే మన స్వర్గస్థులైనటువంటి చిన్న మాస్టర్ మన నరసింహారెడ్డి గారండి, చిన్న మేస్టర్ మన నరసింహారెడ్డి గారు, వారు స్వర్గస్థులైనందు కారణం వల్ల చివరి వారికి ఆత్మశాంతి, స్వర్గ ప్రాప్తి కలగాలని చెప్పి ఇక్కడ అతి భారీ ఖర్చుతో ఈ యొక్క భక్త ప్రహ్లాద నాటకం ఇక్కడ వేస్తున్నారండి. మా నాటకం తెల్లవారి 5 గంటల దాకా ఉంటుంది. కథ కథ ఉంటుంది, తమాషా తమాషా ఉంటుంది. ఏందో మాకు వచ్చిందో రాందో రామకృష్ణ గోవింద్ అంటాం, మీ చెవులకి తగిలించుకొని పోండి. ఆడవాళ్ళు మాత్రం నన్ను మీ కడుపులో పెట్టుకోండక్క, పోయేటప్పుడు దిబ్బలో పారేసి వెళ్ళిపోండి. అన్నా, పైన రెండు పీసులు, కింద మూడు పట్టుకున్నా పీకలు. బీడి తాగిన వాడు భీముని కొడుకులు, సారాయి తాగిన వాళ్ళు సరస్వతమ్మ కొడుకులు, కళ్ళు తాగిన వాడు కైలాసపతి కొడుకులు, పానపరాకేసేవాడు పార్వతమ్మ కొడుకులు, హాన్సు వేసేవాడు ఆంజనేయుని కొడుకులు, టీ తాగే వాళ్ళంతా టీచర్ల కొడుకులు, కాఫీ తాగే వాళ్ళంతా కాకమ్మ కొడుకులు, చూసే వాళ్ళంతా సూర్యుని కొడుకులు, వినే వాళ్ళంతా ఈశ్వరుని కొడుకులు, హార్మోని వచ్చేవాడు ఆడోళ్ళ కొడుకు, తబలా వాయించేవాడు శుద్ధ తప్పుడు పుట్టినాయలు, వీణ పాడేవాడు శుద్ధ పాపర్న కొడుకు. రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్ రిక్షా వాలా జిందాబాద్, రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్ రిక్షా వాలా జిందాబాద్, మూడు చక్రముల గిరగిర తిరుగుదు మోటార్ కారు బలాసు.
అటు చూస్తే చార్మినార్, ఇటు చూస్తే జుమా మసీదు, అటు చూస్తే చార్మినార్, ఇటు చూస్తే జుమా మసీదు, ఆ వంక అసెంబ్లీ హాలు, ఈ వంక జూబిలీ హాలు. కులాలు మతాలు వేరైనా, కులాలు మతాలు వేరైనా మనమంతా ఒకటే బాయి. రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్, రిక్షా వాళ్ళ జిందాబాద్, మూడు చక్రముల గిరగిర తిరుగుదు మోటార్ కారు పలాసు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. కొల్ల కొల్ల ఎన్న కోలో నా సామి కొండల్లి కరుమాచనోయి. కొల్ల కొల్లో ఎన్న కోలో నా సామి కొండల్లి కరుమాచనోయి. మామ, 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 ఏమే, ఏమే భామ, ఏమే, ఏమే భామ. మామయ్య అన్న పిలుపు మా ఇంట్లో సస్తుంది కొంచెం పిసుకు. మామయ్య అన్న పిలుపు మా ఇంట్లో సస్తుంది కొంచెం పిసుకు. Full stop. అట్లా పాడే నా కొడుకన నేను. మా ఆయన ఘంటసాల, వాయిన చచ్చిపోయా, నా పేరు వంటశాల. ఇట్లా పాడే నా కొడుకు అయినా ఇంత వయసు వచ్చినా నాకు ఇంకా పెళ్లి కాలేదన్నా. పెళ్లి కాకపోయేసరికి మాది ఊళ్ళో యాటికి పోయినా, అరే పెళ్లిగానేదువా, పెళ్లిగానేదువా అని తిడతా అంటే నాకు భలే కోపం వచ్చేసిండదన్నా. ఎదురు నాకు బాగా పెళ్లి కాదని చెప్పి బాగా ఆలోచిస్తే నా డ్రెస్సు బాగలేదని చెప్పి నాకు ఎవరు పెట్టినిస్తాను లేదన్నా. నాకెక్కడున్నా ఏం నాశనం కోపం. పొద్దున్నే తెల్లారి 5 గంటల బస్సుకే బెంగళూరుకి వెళ్ళిపోయినా. బెంగళూరుకి వెళ్ళిపోయింది 1,00,000 రూపాయలు ఇచ్చి ప్యాంటు కొన్నా, 70 రూపాయలు ఇచ్చి షర్టు కొన్నా మా అమ్మ సాచిగా. ఎత్తుకొని పోయి మూతి మడుగులు ఇచ్చేసిన. అరే బడే ఆద్మీ, నేను పెళ్లి చూపులకి పోలా, నా డ్రెస్ బరే బెర కుట్టయ్యా అని చెప్పేపాటికి నా డ్రెస్ ఇచ్చిన సంగతే మర్చిపోయినాడు టైలర్. పొద్దునే పోయి అడుగుతున్నా లేదన్నా డ్రెస్, అన్నా నీ డ్రెస్సే కుట్టలేదని అని చెప్పినాడన్నా. నా కోపం వచ్చేసాను. అరే బ్లడీ ఫూల్, ఇడియట్, రాస్కెల్, బిర్ర బిర్ర కుట్టన్నా కొడక అని చెప్పి తిట్టేపాటికి నేను తిట్టిన దాని మీద కోపంతో ఏం నష్టమోనన్నా, పైన కుట్టేసినాడు, కింద కుట్టేసినాడు, మధ్యలో కుట్టి ఇసిపెట్టేసినాడు. ఇసిపెట్టేయంటే చిన్నప్పటి నుంచి నాకు చిన్న అలవాటు ఉంది. ఏమ్రా అలవాటు అంటే, చిన్నప్పటి నుంచి నాకు లోపల డైరేసి అలవాటే లేదు అన్నా. లేకపోయేసరికన్నా మన పక్కన మది మాటికి పెళ్లి చూపులకి పోయినా, పెళ్లి చూపులకి పోయింటే మా ఇద్దరికి ఇప్పుడు మిద్దెలు లేదు, ఇప్పటికి సుట్టిల్లే ఉండేది. అయ్యో కాబోయే ఇంటికి వస్తున్నాడు, పెళ్లి చూపుల కోసం చెప్పి మా ఇత్త ఇల్లు అలక్తా ఉండదన్నా. ఇల్లు అలక్తా ఉంటే వాళ్ళు చెప్పిన దానికంటే ముందు వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికి చక్కగా నిలబడుకోండా, అయ్యో కాబోయే ఇంటికి వచ్చేసినాడు.
ఈ పక్క రామాపురంలో పెళ్లి చూపులకు పోయినా పోయేపాటికి మా అయితే ఇల్లు లగ్గా ఉండేది. వాళ్ళు చెప్పిన దానికంటే ముందు వెళ్ళిపోయి చక్కగా నిలబడుకోండా. అయ్యో, కాబోయే ఇంటికి వచ్చేసినాడు, బయట ఎండలో నిలబడుకోని చెప్పి మా అత్త కుర్చీ ఎత్తుకొని పెట్టినట్టు ఇంట్లో ఏంటదన్నా. నేనేమో తక్కువే నా కొడుకునా, 1,00,000 రూపాయలు ఇచ్చి ప్యాంటు కొన్నా, 70 రూపాయలు ఇచ్చి షర్టు కొన్నా, ప్యాంటుకి ఆడ పేడ అవుతుందని చెప్పి ప్యాంటు పైకి ఎత్తుకొని పోయి కుర్చీలో కొక్కిరి కూర్చుంటున్నా. కొక్కిరి కూర్చుంటలేదో పరమ భక్తుడు బయటపడిపోయినాడు. నేను గమనించుకునే ఉన్నా. అట్లా ఇట్లా మా అత్త నా మమ్ము కళ్ళు చూసి సిగ్గుపడుతుంది. మా అత్త ప్రకారంగా సిగ్గుపడుతుందంటే ఈ కాబోయే బిడ్డకి ఎంత బాగా నచ్చాలనుకున్నా. మళ్ళా కొద్దిసేపు తర్వాత నాకు ఈ కాబోయే పెళ్ళాం నా ఎదురుగా నడుచుకొని వస్తుందన్నా. ఆ పాప అట్లా ఇట్లా నా మగుమ కళ్ళు చూసి అని. ఏంది రే పాప, నాది మమ్ము కలిసి ఉంచేసి చెప్పి భలే బాధపడినానన్నా. ఆ పాప వాకలేడు కలిపి సిగ్గుపడుతుంది. ఈ పాపకి నచ్చేసిన, అమ్మకి నచ్చేసిన, ఇంక నాకు బిరిబిరే పెళ్లి అని చెప్పి భలే ఆనందపడతాండ. మళ్ళా కొద్దిసేపు తర్వాత నాకు ఈ కాబోయే మామ వచ్చినాడన్నా. ఆ ఇప్పుడు కూడా సిగ్గుపడుతున్నాడు. అత్త సిగ్గుపడి సరిపోయింది, కాబోయే పెళ్ళాం సిగ్గుపడి సరిపోయింది, మాది మామ ఎందుకు సిగ్గుపడి చెప్పి బాగా ఆలోచిస్తే మా మామ నన్ను దగ్గర పిలుచుకొని, ఏమయ్యలేడా బాగుండావా, ఏం చేస్తావు, ఏమేం పంట పెట్టా చెప్పేపాటికి, మామా టమాటకాయ పంట పెట్టేసిన లాసు అయిపోయింది, చెరుకు పంట పెట్టేసిన గ్యాన్ వేసిన, బెల్లం చింతామణికి బెంగళూరుకి కోలార్కి బెల్లం తోలేసిన మామ అని చెప్తే, నాయనా ఆ బెల్లం ఎక్కడన్నా తోలుతురా, ముందర నీ బెల్లం దాచిపెట్టుకోరా అని చెప్పా. అట్లా బతికి నా కొడుకు నేను. మన దేశంలో, మన దేశంలో పండేటి రాగుల పంట, ఆడవాళ్ళకి లేక చేతుల మంట. మన దేశంలో పండేటి రాగుల పంట, ఆడవాళ్ళకి లేక చేతుల మంట, మగవాళ్ళు మింగలేక గొంతులు మంట, ఈ పిల్లవాళ్ళు ఎరగలేక గుంతలు మంట. మన దేశంలో పండేటి రాగుల పంట, ఆడవాళ్ళకి లేక చేతులు మంట, మగవాళ్ళు మింగలేక గొంతులు మంట.